హాయ్ అండి. అందరూ మధ్యాహ్నం చాలా ఈజీగా చేసుకునే స్నాక్ ఐటెం గురించి వెయిట్ చేస్తున్నారా? అయితే ఈ ఆకుపకోడి మీకోసమే. ఫస్ట్ అయితే 2 గ్లాసులు బియ్యం పిండి తీసుకుని అదే గ్లాస్‌తో ఒక గ్లాస్ శనగపిండి కూడా తీసుకోండి. అందులోకి మీకు తగినంత వాము అండ్ సాల్ట్ అయితే యాడ్ చేసుకొని అండ్ అదే గ్లాస్‌తో అర గ్లాస్ అయితే వేపుడు శనగపప్పు కూడా తీసుకోండి. ఇప్పుడైతే ఆ వేపుడు శనగపప్పుని ఫుల్‌గా గ్రైండ్ చేసుకొని నేను వీడియోలో చూపించినట్టు జల్లించేసుకోండి. నెక్స్ట్ మీ కారం తగ్గట్లు పచ్చిమిరపకాయలు అయితే తీసుకుని వాటిలో కొంచెం వాటర్ వేసి బాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఇందాక పక్కన పెట్టుకున్న పిండి ఉంది కదండి, అందులో ఒక స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి మళ్ళీ అందులో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసి మిక్స్ చేయడం స్టార్ట్ చేయండి. తర్వాత మనం పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి రసం ఉంది కదండి, అది కూడా ఇందులో యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. ఫైనల్ గా ఇందులో వాటర్ యాడ్ చేస్తూ అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుతూ ఒక చపాతీ ముద్దలా అయితే ఫామ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక మూకుడు పెట్టుకుని అందులో అయితే ఆయిల్ యాడ్ చేసుకుని అండ్ ఆయిల్ బాగా వేడయ్యాక మన పిండిని అయితే ఆ మిషన్ లో పెట్టి ఆకుపకోడి వేసేసుకోవడమే. యాక్చువల్ గా నాకైతే ఈ మిషన్ పేరు అయితే తెలియదండి. మేమైతే జంతుకులు మురుగులు కూడా ఈ మిషన్ తోనే వేస్తాం. జస్ట్ ఇందులో అయితే ప్లేట్స్ ఒకటి చేంజ్ చేస్తాం. ఒకవేళ మీకేమైనా తెలిస్తే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. ఫైనల్ గా అయితే మన ఆకుపకోడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది కేవలం ఆఫ్టర్నూన్ స్నాక్ ఐటమే కాదు, మనకి ఎప్పుడు ఆకలి వేసినా తినేసేయచ్చు. మరి మీరు రెడీయా మన క్రిస్పీ క్రిస్పీ ఆకుపకోడిని టేస్ట్ చేయడానికి?